అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పప్పు చుక్కకూర వండుకుందామండి మనం. దానికి కావాల్సిన ఇదిగోండి పప్పు, టమాటా, ఉల్లిపాయ అండి. చూసారా, పప్పు వేసాను, పచ్చిమిరపకాయలండి. ఇదిగోండి చుక్కకూర కడిగేసి రెడీగా పెట్టుకున్నానండి. ఇందులో వేసేస్తున్నాను. మన పాత పద్ధతి పద్ధతిగా వండుకుంటున్నామండి ఇది. చూసారా, పొయ్యి మీద పెట్టాను కదండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే పప్పు తొందరగా అయిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే గమ్మున ఉడికిపోతుంది మెత్తగానే, మనకి ఇంక రుబ్బుకునే పని అయితే ఉండదండి. చూసారా, ఆయిల్ వేసుకున్నాను కదా, కొంచెం పసుపు వేసేసుకున్నానండి దీనిపైన. అలాగే దీంట్లో కొంచెం కారం కూడా వేసేసుకుందామండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, వేసాను. ఇది ఇప్పుడు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నానండి చింతపండు. ఈ చింతపండు కూడా దీంట్లో వేసేసుకుందామండి. చూసారా, మూత పెట్టేస్తున్నాను. పప్పు రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. పప్పు అయితే అయిపోయిందండి. ఇదిగో మూత పెట్టాను కదా, చూడండి. చూసారా, దగ్గరికి అయిపోయింది. మనం ఇంకా పప్పు గుత్తితో రుబ్బుకో అవసరం లేకుండా అయిపోయిందండి ఇది. సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. వేసేసానండి ఇందులోని. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టేసానండి, తాలింపు పెట్టుకుందాము. చూసారా, ఇగో తాలింపులండి, ఎండుమిరపకాయలు తాలింపులు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఇగో కరివేపాకు అండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసాం కదండి, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పు చుక్కకూరలో కొత్తిమీర చట్నీ అయితే చాలా బాగుంటుందండి. మరి నాకు టైం లేదు, అందుకని మా అమ్మాయి తర్వాత చేస్తానంది. కొత్తిమీర తీసుకున్నాను పొద్దున్న, మా పాప చేస్తుందండి తర్వాత. మరి నేను డ్యూటీకి వెళ్తాను కదండి, పనికి వెళ్ళిపోతాను, ఇంటికాడ ఉంటా కుదరదు మరి నాకు. అందుకే కూడా వీడియోలు కూడా సరిగ్గా రావట్లేదండి కంగారు కంగారులోని. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దండి, నేను ఇబ్బంది పడుతున్నానండి. కాకపోతే ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను కదా, నన్ను నాకు సపోర్ట్ ఉంది అన్న ఆశ చొప్పున నేను వీడియోలు నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, వేస్తానండి ఇందులోని.
పప్పు చుక్కకూర చాలా ఆరోగ్యానికి మంచిదండి. పప్పు మా డాక్టర్లు అయితే మా మామూలుగా పప్పు వారానికి రెండు రోజులన్నా తినమంటారు కదా. ఆకుకూరలు అంటే బ్లడ్ పడుతుందండి, ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. ఎప్పుడు పప్పు, ఆకుకూరలు, మునగాకు, తోటకూర, చుక్కకూర ఇవన్నీ తింటూ ఉండాలండి. చూసారా ఏగిపోయినాయి కదండి. కరివేపాకు కూడా వేసేసుకుందాము. మాటలు అయితే రావట్లేదండి చెప్పడానికి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ నాకు లైక్ కొట్టట్లేదు, సపోర్ట్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు. నన్ను మీలో ఒక దానిగా కలుపుకోవాలని ఆశపడుతున్నానండి. తాలింపులు అయితే అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం సాల్ట్ వేసాను కదండి ఇందులో, ఒక ఒక మంట చిన్న కాక తగలనిస్తే అందులో మిక్స్ అయిపోతుందండి. వేసాం కదా చూసారా. ఇప్పుడు ఈ ఈ తాలింపులు కూడా ఇందులో వేసేసుకుందామండి. వేసేసాను. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా, కలర్ఫుల్గా కనపడుతుంది కదండి. పప్పు చుక్క కూడా కూర రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మీకు గట్ట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.